Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. శివపార్వతుల శృంగారం. శివపార్వతుల కళ్యాణం జరిగిన పిదప ముచ్చటగా మూడు రాత్రులు గడిపారు ఆ ఉమామహేశ్వరులు. శివపార్వతుల కళ్యాణం వీడియో మన ఛానల్లో ఉంది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. సతీదేవిగా యోగాగ్నిలో దహించి హిమవంతుని ఇంట అపర్ణగా అవతరించేదాకా ఒక జన్మ విరహం ఆ పార్వతీదేవిది. ఆ అమ్మ పట్ల యోగి గమ్యుడైన పరమేశ్వరుడు సర్వాధికారులు వారు. అడ్డా ఆప ఏకటాకిని వెయ్యి సంవత్సరాల పాటు శృంగార విహారంలో మునిగిపోయారు. కంగారు పడిపోయారు దేవతలు. సరాసరి నారాయణుడి దగ్గరికి పరిగెత్తారు. నారాయణ, నువ్వే రక్షించాలి మమ్మల్ని. వాళ్ళంత సంయోగ సుఖానికి సంతానం అడ్డం అవుతుందని అనుకున్నారో ఏమిటో, వెయ్యి ఏళ్లుగా కాపురం చేస్తున్న ఆ పరం పార్వతీ పరమేశ్వరులు పిల్లల్ని మాత్రం కనడం లేదు. మేము ఇంకా ఎన్ని వేల సంవత్సరాల పాటు ఆ తారకాసురుడి చేత బాధ అనుభవించాలి తెలియడం లేదు. ఈ మధ్యన వాడు మరీ రెచ్చిపోయి యజ్ఞ ఆవిర్భాగాలు కూడా రాక్షసులకే ఇప్పించేస్తున్నాడు. ఇప్పుడు మేము ఏం చేయాలి అని మొరపెట్టుకున్నారు. నేను అదే ఆలోచిస్తున్నాను, పదండి ఆ శివుడి దగ్గరకు వెళ్ళి అడుగుదామని బయలుదేరారు. అంతా కలిసి ఆది దంపతుల విహారవనం చేరారు. ఆ వనంలోనే ఉంది శివపార్వతుల మనోహర సౌధం. దానికి నందీశ్వరుడు కాపలా. శివుడిని చూస్తాము అంది దేవగణం. వీలు లేదో అన్నాడు నంది. దేవతలు గొడవ పెట్టుకోబోయారు. విష్ణువు వారించారు. ఆ శివుడిని ముగ్గులోకి దించే పూచి నాది, మీరు నేను చెప్పినట్లు చేయండి అంటూ బోధించాల్సినవన్నీ బోధించి తన దారి తాను వైకుంఠానికి వెళ్ళిపోయాడు ఆ శ్రీహరి. దానిని అనుసరించి దేవతలు ఆ శృంగార భవుని ప్రాంగణంలోనే ఒక పార్థివ శివలింగాన్ని కల్పించి అదే పనిగా ఆరాధించసాగారు. వారి ఏకాగ్రత ధ్యానం శివుణ్ణి చేరింది. భక్తవత్సలుడు భగవంతుడు పార్వతీని అలానే పాన్ము పాన్పుపై వదిలేసి టక్కున దేవతల ముందు ప్రత్యక్షమయ్యాడు. వెయ్యి సంవత్సరాల తరువాత దర్శనమిచ్చిన శివుడికి వెయ్యి నామాలు కీర్తించారు దేవతలు. నీకు తెలియనిది ఏముంది పరమేశ్వర, ఆ తారకుడు పెట్టే హింసలు తట్టుకోలేకపోతున్నాము. నీ వీర్యోద్భవుడు తప్ప అన్యులెవరూ ఆ రాక్షసుడిని గెలవలేరు. నీకంత మనువుగా ఉంటే మరో పదివేల సంవత్సరాలు శృంగారాన్ని అనుభవించు, మాకేం అభ్యంతరం లేదు, ఆనందమే మాకు ఆరోగ్యం, బలం అని అన్నారు.
నీ వీర్యాన్ని మాత్రం దయచేసి అగ్నిహోత్రుడిలో ప్రతిష్ఠించు అంటూ విష్ణుమూర్తి చెప్పిన నాలుగు ముక్కలు వినయంగా మనవి చేసుకున్నారు. సరే అన్నాడు శివుడు. చండ ప్రచండమైన తన తేజాన్ని అగ్నికి అందించి అంతర్ధానమైపోయాడు శివుడు. ఆ సంగతి కాస్త పార్వతీకి తెలియనే తెలిసింది. తల్లి కావాలని కోరుకోని ఇల్లాలు ఎవరుంటుంది? లోకం అందరి చేత అమ్మవారు అమ్మవారు అని పిలిపించుకోగలిగిన తన కడుపున ఒక కాయ కాసి అమ్మా అంటే ఆ ఆనందమే వేరు కదా. ఆ పర్వతవర్ధిని కూడా అలానే ఆశించింది. ఏం లాభం, శివవీర్యం కాస్త స్వాహ ప్రతిస్వాహ చేశారు. ఇదంతా దేవతల పన్నాగం అని గుర్తించింది ఆ తల్లి. ఈ క్షణం నుంచి నిస్సంతానులైపోతారు అని శపించింది దేవతలని. తత్ఫలితంగా నాటి నుంచి దేవతలకి సంతానం లేకుండా పోయింది. స్వాహాదేవి అరుంధతి. శివవీర్యాన్ని తరించాడు అన్నమాటే కాని ఆ శక్తి తట్టుకోలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. అలా ఉండగా సప్త ఋషులు హోమం అవలంబించారు. ఆ ఆవిర్భావాన్ని స్వీకరించడానికి వెళ్ళిన అగ్నిహోత్రుడు ఆ ఋషుల భార్యలను చూసి విరహంలో పడ్డాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గమ గమనించి అగ్ని హృదయం మోహంలో పడి ఆ మునిపత్నుల జోలికి వెళితే ముంచుకు రాబోయే ముప్పేమిటో ముందుగానే పసిగట్టింది ఆ తల్లి. అందువల్ల రోజుకో ముని భార్య వేషంలో అగ్నితో రమించింది. నిజంగానే ముని భార్యలు అనుకొని ఆరుగురు ఋషి పత్నుల రూపాలు అయినాక సప్త ఋషులలో ఏడవ వాడైన వశిష్ఠుని భార్య అరుంధతి యొక్క రూపం మాత్రం పొందలేకపోయింది స్వాహాదేవి. దాంతో గుట్టు కాస్త రట్టయింది. సప్త ఋషులలోనూ వశిష్ఠుడు మినహాయించి తక్కిన ఆరుగురు ఋషులు తమ భార్యలను శంకించారు. అరుంధతి రూపం ధరించి భర్తతో సుఖపడలేని ఆ స్వాహాదేవి మీ ఆరుగురి రూపాలు ధరించింది అంటే నిస్సందేహంగా మీ పాతివ్రతాన్ని సందేహించాల్సిందే. పొండి, మీ దారిన మీరు పోండి, మీకు మాకు సంబంధం ఏమీ లేదు అని భార్యలను వదిలేశారు. శివుడి తేజం ఆరు తావులకు మారింది. ఆరుగురి ముని పత్నుల రూపంలో అపురూపమైన రతిలో అగ్నిలో ఉన్న శివతేజం కాస్త స్వాహాదేవి గర్భాన చేరింది. ఆ తల్లి పేరుకి స్వాహాయే గాని పరమ సుకుమారి, అపరిమిత శుభకరి. దుస్సహనమైన శివవీర్యం భరించలేక కైలాసం చేరి యోని స్థలమైన వీర్యాన్ని అక్కడ విడిచి హమ్మయ్య అనుకుంది. అగ్నిహోత్రుడు స్వాహాదేవియే తట్టుకోలేకపోయారంటే ఆ శిఖరం తట్టుకోగలదా? అది వాయుదేవుణ్ణి ప్రార్థించింది. గాలి తానేదో పెద్ద మొగాణ్ణి అనుకొని ఆ శివవీర్యాన్ని ఎగరేసుకుపోయాడు. కాని అతని వల్ల కూడా కాలేదు. ఆ బరువు మోయలేక అటు చూసి ఇటు చూసి ఆకాశగంగలో వదిలేశాడు. ఆ చల్లని తల్లి కూడా ఆ వీర్యం ధరించలేక కలకల పడిపోయింది. చురుకైన కెరటాలతో గర్భస్థ వీర్యాన్ని ఎటో కొట్టుకుపోయేలా చేసింది. అలా కొట్టుకుపోసాగిన వీర్యం మెల్లగా ఒకచోట పొదల్లో చేరింది.
అలా శివవీర్యం అగ్నికి, అగ్ని నుంచి స్వాహాకి, స్వాహా నుంచి కైలాసానికి, కైలాసం నుంచి గాలికి, గాలి నుంచి గంగకి, గంగ నుంచి పొదలకి మారుతూ వచ్చింది. ఆ పొదల వద్దనే కొంతకాలం ఆగి పరిపక్వం అయింది. అలా పరిపక్వం అయిన ఆ వీర్యం నుంచే కృత్తికా నక్షత్రయుక్త మార్గశిర మాస శుద్ధ షష్ఠి నాడు సూర్యోదయ వేళ ఒక కుమారుడు సంభవించాడు. దేవతలు పూలవాన కురిపించారు. భర్త పరిత్యాగులైన ముని భార్యలు ఆరుగురు బాలుడున్న చోటికి పరుగు పరుగున వచ్చారు. స్వామి దర్శనంతో వారు పులకరించిపోయారు. నాయనా, యథార్థంగా మాకే పాపమూ తెలియకపోయినా అగ్ని వల్ల అంటబడ్డామని మా పతులు మమ్మల్ని వెళ్ళగొట్టారు. మా భారం నీవే వహించాలి అని అన్నారు. పొదల మధ్యలో ఉన్న పిల్లవాడు వారిని తన తల్లులుగా అంగీకరించాడు. తక్షణమే వారి స్తనాల నుంచి పాలు కారనారంభించాయి. వారు ఆ బాలుడిని ఎత్తుకొని స్తన్యం ఇచ్చారు. ఆ ఆరుగురు మునిపత్నుల వద్ద ఆరు ముఖాలతో అరగుక్కల పాలు తాగాడు ఆ అపురూప శిశువు. ఆ కుమారస్వామికి నిండు మనస్సుతో నమస్కరించారు. ఒకరి నుంచి ఒకరికి నెట్టబడి నెట్టబడి పుట్టిన జగజ్జెట్టికి స్కందుడు అని నామకరణం చేశాడు ఆ బ్రహ్మ. దివ్యజాతుడు ఆ స్కందుడు శిశురూపం నుంచి బాలరూపానికి ఎదిగాడు. నెమలిని వాహనం చేసుకున్నాడు. సరాసరి కైలాసానికి వెళ్ళాడు. స్వేచ్ఛగా విహరించాడు. అక్కడ శివకార్ముకాన్ని తాను ధరించాడు. రాక్షసవాసము అయిన మహోత్కృష్టము అయిన క్రౌంచగిరిని వేధించాడు. ఆ ధ్వనికి దిక్కులు పిక్కటించాయి. సముద్రాలు పొంగాయి. కుల పర్వతాలు కుంగాయి. భూమి వణికింది. క్రౌంచగిరినే కాపురం ఉంటున్న రాక్షసులంతా కట్టగట్టుకుని కుమారస్వామి మీదకి దూకారు. వారి దూకుడు చూసేసరికి ఒళ్ళు మండిపోయింది స్వామికి. కస్సున దూకాడు కదన భూమిలోనికి. ముందడుగు వేసిన ప్రతి వాడిని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. దాంతో ఆ ద్రౌష్టవర్గం మొత్తం పాతాళానికి పరిగెత్తింది. ఆ లోకోత్తర కార్యానికి లోకాలు చలించాయి. అదేదో కొత్త విపత్తు వచ్చి మీద పడింది అని అనుకున్నారు. ఇంద్రుడు ఇప్పుడు పుట్టిన బిడ్డే ఇప్పుడే అంత వాడవుతాడా అని ఊహించలేడు కదా. అందువల్ల తారకా ధ్యానంలో ఉన్న ఇంద్రుడు కుమారుణ్ణి గుర్తించలేకపోయాడు. దేవసేనతో వచ్చి స్కందునితో కలబడ్డాడు. గుర్రుగా చూశాడు స్కందుడు. గబగబా నాలుగు బాణాలు వేశాడు. ఇంద్రుని రథము, గుర్రాలు, జెండా, సారథి మొత్తం ముక్కలైపోయాయి. ఆవేశపడిపోయాడు ఇంద్రుడు. వజ్రాయుధాన్ని విసిరాడు. దాన్ని అవలీలగా తన చేతితో పట్టుకుని తిరిగి ఇంద్రుని మీదకే విసిరాడు కుమారస్వామి. అంతటితో ఊరుకోలేదు. ముఖం పగిలేలా ఒక చపేటం చరిచాడు. దాంతో ఇంద్రుడికే తారక స్మృతి తప్పింది. కుమారస్మరణ కలిగింది. క్షమించమని వేడుకున్నాడు. కరుణించాడు స్వామి. నిత్య కుమారుడైన కారణంగా కుమారస్వామి అని బ్రహ్మచే నామకరణం గావించడం వల్ల స్కందుడిని కృత్తికాతనయుడిగాక కార్తికేయుడని, ఆగ్నేయుడని, గాంగేయుడని ఒకటేమిటి సహస్రనాముడయ్యాడు ఆ స్వామి.
శివుడు నందీశ్వరుడిని పంపి ఆ కుమారస్వామిని తన సభకు రప్పించుకున్నాడు. వేదోక్తంగా ఉపనయనం చేశారు. దేవసేన అనే కన్యను ఇచ్చి పెళ్లి చేశాడు. దేవసేనాధిపతిగా అభిషేకించారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగా, స్కంద షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణ జన్ముడైన ఈ బాలుడిని పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిన విధంగా కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలు ఇచ్చారు. కార్యోన్మక్కుడైన సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనదారుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్ర రూపాన్ని దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరొక చేతులతో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుడిని సంహరించి విజయవంతుడవుతాడు. ఈ కథను వినినా చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయి. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలుగుతుంది. ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.